అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎలక్కాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సినవి ఇలాగా 2 వెలక్కాయలు, ఒక 10 ఎండుమిర్చి, రాళ్ళ ఉప్పు, 5-6 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొత్తిమీర, జీలకర్ర, నూనె. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. చాకుతో దీన్ని కట్ చేసుకోవాలి. ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా దేనితోనన్నా కొట్టుకుంటే తొందరగా ఇది అవుతుంది. చూసారు కదా, ఇలాగా గుజ్జు తీసేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం తీసేసుకుందాం. ఇది మొత్తం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. ఇలాగా చిన్న ముక్కలు కోసుకుందాం, ఎందుకంటే మనం నూనె ఫ్రై చేసుకోవాలి కదా లైట్గా. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. అందుకని ఇలా చిన్న ముక్కలుగా కోసుకుంటే తొందరగా ఏగుతుంది. ఇలాగా పచ్చికాయ తెచ్చుకుని ఎలక్కాయ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నూనె పోసుకుందాం ఫ్రైకి సరిపడ్డా. ఎలక్కాయ ముక్కలు వేసేసుకుందాం, కలిపేసుకుందాం ఒకసారి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకుందాం. ఇలాగా ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాము లైట్గా. ఎండుమిరకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కాసేపు ఇవి చల్లారేంత వరకు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం రోట్లో ఇలాగా జీలకర్ర దంచుకుందాము మెత్తగా అయ్యేంత వరకు. ఇప్పుడు వేయించుకున్న ఎండుమిరకాయలు కూడా వేసేసుకుందాం. కారానికి సరిపడ్డ వేసుకుందాం, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి దంచేసుకుందాం. ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇలాగ దంచుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా ఇలా దంచేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకుందాం. ఇలా దంచుకుందాము. ఇప్పుడు మనం ఇందాక ఎలక్కాయ వేపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాం. ఇలా దంచుకుందాము. చూసారు కదా, ఇలా దంచేసుకున్నాం కదా, పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలాగా గిన్నెలోకి తీసేసుకుందాం పచ్చడి.
ఇలా రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి ఆల్రెడీ ఇందాక ఎండుమిర్చి వేపుకున్నాం కదా, దాంట్లో కొంచెం నూనె వేసుకుందాం తాలింపు పెట్టుకోవడానికి. ఒక స్పూన్ ఆవాలు, ఒక 5-6 మెంతులు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర తుంపేసుకుని వేసుకుందాం. ఒక 2 ఎండుమిర్చి అలాగా. ఇది లైట్గా ఫ్రై అవ్వాలి. కొద్దిగా ఇంగువ, తాలింపులో ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి కూడా మనకి తినడానికి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం, కలిపేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్ట్గా ఉండే ఎలక్కాయ పచ్చడి తయారీ విధానం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.